అందరికీ నమస్కారం నేను మీ క్రాంతి బార్లపూడి నిన్న మా నాన్నగారు ప్రెస్ మీట్ చూసి చాలా బాధేసింది ఇంత రాజకీయ అనుభవం ఉన్న మీకు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఒక తోలు బామ్లా మారడం చాలా బాధాకరం మీ స్క్రిప్టుకు జగన్ గారి స్క్రిప్టు సేమ్ టు సేమ్ ఒకేలా ఉన్నాయి ఒక బ్లేడ్ బ్యాచ్ని గంజాయి బ్యాచ్ని నడిపి ఒక జోకర్ చెప్పు చేతుల్లో నా ఆడుతుంటే బాధేస్తుంది ఆ చెడు స్నేహాలు మానుకోండి పైగా అవినీతి అక్రమాలు చేస్తూ రౌడీ రాజకీయాలు చేస్తున్న ఆ జోకర్ని ఏమీ ఆలోచించకుండా ఎలా పొగుడుతున్నారో నాకు అర్థం కావట్లేదు ఆ జోకర్ గిరి ద్వారా నాన్నగారిపై ఒత్తిడి తెచ్చి ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు అది ఆయన తెలుసుకోకపోవడం చాలా బాధాకరం జగన్ పాలనలో ఎంతో మంది రౌడీలుగా ఎదిగి ప్రభుత్వ అండదండలతో ప్రజలని భయపెట్టి దోచుకుంటున్నారు జనం బాగుండాలంటే జగన్ పోవాలి గిరికి ఒక నామినేట్ పదవి ఎరవేసి నాన్నగారితో నన్ను అనకూడని మాటలు అనిపిస్తున్నారు గిరి గుర్తుపెట్టుకో వైసీపీ ఓడిపోతుంది నీకు నామినేట్ పదవి కాదు కదా నీ పూర్తి రాజకీయ భవిష్యత్తు పదమూడో తారీఖున ముగింపు పడుతుంది అది నీకు జూన్ ఫోర్త్న